సుహాసిని గాళ్ళు ఉదయాన్నే లేచి చక్కని చక్కని ఆటలాడుతున్నారే. గుడ్ మార్నింగ్ నా కూతురా సుహాసిని ప్రిన్సెసా, ఏం చేస్తున్నా? ఆటలాడుతున్నావు చక్కని పట్టీలు వేసుకుని పొద్దున్నే గలగల అనుకుంటా. ఆ కోడి కూత కోసి ఎట్లా మనుషులు లేపిద్దాం, నా కూతురు అయితే ఇంక నడిచి ఇంకా పట్టీల శబ్దానికి లేపిద్దండి మమ్మల్ని నిద్ర కదరా సుహాసిని ప్రిన్సెస్. ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు, చిన్న చిన్న ఆటలు ఆడుతున్నారు. నీకోసం టిఫిన్ అన్న ఇడ్లీ పూరి దోశ ఏది కావాలరా ప్రిన్సెస్? రా, ఏం కావాలి నీకు? ఇడ్లీ కావాలా? ఇడ్లీ దోశ పూరి ఈ మూడండి. ఈ మూడిట్లో పూరి అంటే ఇష్టం, కానీ నేను పోయి తీసుకొచ్చేది ఇడ్లీ. రాజీ గుడ్ మార్నింగ్, శుభోదయం.
బావా గుడ్ మార్నింగ్ బావా, శుభోదయం.
What are doing?
చెప్పాలి,
ఏం చేస్తున్నావు అని అన్న.
నేనేం చేయట్లే.
పని చేస్తున్నావు, కసు కుడుతున్నావా? సరే రాజీ, ఎంత హ్యాపీగా ఉండడానికి కారణం ఏందో తెలుసా?
చెప్పు.
ఈరోజు ఒక స్పెషల్ డే అన్నమాట.
ఏంది?
అత్తారింటి అత్తారింటి నుండి ఒక పుట్టింటికి వచ్చిన మా చిట్టి చెల్లెలు
ఆహా,
సౌపాడు గుంటూరు ఏ ఏదనుకుంటున్నావు?
సత్యన పెళ్ళకుంటురా?
సత్తెనపల్లి.
ఆహా,
సత్తెనపల్లి నుంచి అయితే ఇంకా అనుష అయితే వచ్చిందండి రాత్రి. మా బావాళ్ళు వాళ్ళందరూ
ఈరోజు మళ్ళీ సౌపాడులో కూడా మంచి సెలబ్రేషన్ ఉంది.
ఒక స్పెషల్ డే ఉందన్నమాట. ఆ సెలబ్రేషన్కి మమ్మల్ని అందరూ ఇన్వైట్ చేసింది, కానీ రాజకుమారిగో ఈ బొడ్డున్న పరిస్థితిలో వెళ్ళలేకపోతున్నాం అన్నమాట.
వెళ్దాం అనుకున్నాం.
మీకు తెలిసే మీకు తెలిసే ఉండొచ్చు, వీడియో కూడా పోస్ట్ చేసే ఉండొచ్చు. ఏంటంటే ఈరోజు
ఆశ్రిత బర్త్డే.
మా మేనకోళ్ళది పుట్టినరోజు కనుక మా మేనకోళ్ళకి నా హృదయపూర్వకంగా ఒక మాంగా ఒక మామను కనుక మాశ్రితకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మీ మామ కోరుకుంటున్నాడు ఆశ్రిత. ఓకేనా? ఒక లైక్ కొట్టు మామకు. మరి చూస్తున్నావు కదా,
నిన్న ఫోన్ చేసి ఏం చేస్తున్నావు అసలు స్కూల్కి వెళ్ళేదంటే, అత్త నా బర్త్డే అత్త, షాపింగ్కి వెళ్తున్నాను అత్త అంటుంది.
వాళ్ళకి మొదలుగా గుంటూరు దగ్గర షాపింగ్ మామూలు షాపింగ్లు ఉండవండి. అది కాక ఇంకా మా అమ్మాయికి ఫస్ట్ మ్యారేజ్ కదా, మా ముగ్గురులో సుబ్బుకైనా నాకైనా ఇంకా మొదటి ఏమంటారు వారసుడు కానీ మొదటి వారసురాలు కానీ ఇంకా మా ఆశ్రిత అన్నమాట.
మాకు ఆశ్రిత
అంటే ఒక పెద్ద ఒక పెద్ద అమ్మాయిలాగా ముందు మా ఆడపిల్లకి అంటే రా మా ఆడపిల్లకి పెళ్లి చేసిన తర్వాత మొదటిగా చిరునవ్వుతో చూసింది ఒక చిన్న బిడ్డని ఆశ్రితనే.
ఇంట్లో ఆశ్రితనే.
ఆ తర్వాత నేను చేసుకున్నాను, నా నా తర్వాత మా తమ్ముడు చేసుకున్నాడు. ముందు ఇంటి ఆడపిల్లని చేయాలరా కొడుకా అన్నాడు మా డాడీ. ముందు ఇంటి ఆడపిల్లకి చేసిన తర్వాత నేనే చేసుకుంటాలే డాడీ, ఎవరో ఒకట ఎవరో ఒకరిని చూపించిన గొడ్ల గొప్పన మంచి గొప్పన చేసుకుంటా అంటే ఇగో ఇలాంటి ఎక్కడో దొరికింది అనుకుంటే ఇగో ఇక్కడే ఈ మూలనే దొరికింది. అదే అది పక్కనేమో మా పల్లె, ఈ పక్కనే ఈ పల్లె. మేనత్త కూతురు చేసుకుంటాను అసలు సంగతి నాకే తెలియదు. చిన్నప్పుడు మా మామ అనుకుంటూ తిరుగుకుంటా తిరిగేది, అసలుకి ఏమంటారు బర్గోళ్ళు కాసుకుంటా చేసేది. అసలు రాజ్కుమార్ అంటేనే పట్టించుకునేవాను కాదు. ఎవరు ఈ అమ్మాయి పలానా మేనత్త కూతురు అంటేనే తెలుసు తప్ప వీళ్ళు అంత డేటా అంత మనకు తెలియదు, అంతే వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం కాదు, చేసేది కాదు. ఏదైనా ఒక రోజైనా చెయ్యి కడిగానా మీ ఇంటికాడ భోజనం చేయడం కానీ పెళ్ళి కాకముందు?
అసలు మేము పలకరించే ఎరగము నిన్ను.
ఇంకా మా మా నాన్న అనేవాడు, అరే మనకి మా నాకు ఒక చెల్లెలు ఉందిరా, కొత్త పనిలో ఉంటారు నీకు,
అంటే అత్త అని తెలుసు, మామ అని తెలుసు, మామ పిల్లలని తెలుసు, అత్త పిల్లలని తెలుసు, కానీ ఇట్లా అని తెలియదు.
సరే సరే నాన్న అత్తుందా అంటే, ఇంకా అత్తకి పిల్లలు కూడా ఉన్నారా, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అయితే మరదలు ఉన్నారట ఏదో నాకు అనుకున్నాను. ఇంకా ఆ మరదలు కాస్త ఇట్లా భార్య అని చెప్పేసి నేను కలలో కూడా ఊహించలేదు. చాలా బాధ అనిపిస్తుంది.
ఎగస్ట్రాలు చేయగలకు, ఏం తప్పు చేసావు పెళ్లి చేసుకో నువ్వు?
సరేనండి, సరే శ్రీమతి గారు, నేను చేసుకున్న కానీ అదృష్టం నెట్టుకుంటూ వస్తుంది, కానీ ఆ అదృష్టాన్ని నేనే ఓర్చుకోలేకపోతున్నాను.
ఉమ్, ఉమ్,
ముందుగా అయితే చేనుకి వెళ్ళి చేను చేలో మన ముందు పిచికారి చేయడం కానీ బలం ముందు చల్లడం కానీ ఇంత అంతా అయిపోయింది. అయితే చేలో నీళ్ళు ఉన్నాయా లేదా అని చూసుకొని వస్తాను.
ఉమ్,
ఆ తర్వాత చేలో పొలం పనులు మొత్తం చూసుకున్న తర్వాత మా చెల్లెల్ని అంటే అనుషాని మన ఇంటికి తీసుకొస్తాను.
ఉమ్,
బావని అలాని పిల్లల్ని వాళ్ళందరినీ వాళ్ళు ఎలాగున్నారని చెప్పేసి, చిట్టమ్మ చిన్న చెల్లెమ్మ ఎలాగున్నావు, ఆ చిట్టమ్మ అంటున్నా.
ఉమ్.
సరే మా చెల్లెలు చిట్టమ్మైనా బొడ్డమ్మైనా ఏదైనా అన్నకు ముద్దే కదా ఇంటి ఆడపిల్ల అంటే.
అవును.
సరేనా, నేను త్వరగా వెళ్ళి మరి ఇంకా వాళ్ళని అంటే చేనులో పనులు చూసుకుని వస్తా వస్తా తీసుకొస్తాలే, పొద్దున మంచు కదా.
ఉమ్, అవును.
ఓకేనా, ఆ లోపల ఇంట్లో పనులు మొత్తం చేసేసుకో.
సరే బావ.
ఓకేనండి, ఇంకా మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మిమ్మల్ని ఇలాగ ఉదయాన్నే ఇంత ఫన్నీగా నా కూతురుతో మిమ్మల్ని కూడా నిద్రలేపుతున్న సంగతి నాకు తెలియనే తెలియదు, అట్టా సడన్గా వచ్చేసింది మాట. సుహాసిని వెళ్తున్నా మరి, వస్తా వస్తా పిల్లకి టిఫిన్ కూడా తీసుకొస్తాను.
ఆ, తీసుకోండి.
ఓకే, మా చిట్టి చెల్లెలతో ఇంకా ఫుడ్ ఛాలెంజ్ వీడియోస్, ఇంకా కుకింగ్స్, ఇంకా ఉన్న మూడు రోజులు సందడిగా ఇంకా అన్న గారి ఇంట్లో ఎలాగ ఉండబోతుందో చూడొచ్చు చూడొచ్చు. ఇంకా మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. ఓకేనా? ఏది మరి ఇంకా రాత్రి కూరగాయలు దండిగా తీసుకొచ్చా, మా చెల్లెలు వస్తుంది అనుకున్నానే తీసుకొచ్చా అనుకుంటా.
ఇంకేముంది మరి?
సడన్గా ఇంకా మా చిన్నమ్మని అడిగితే ఈరోజు అమ్మాయి వస్తుందిరా, ఆ ఊరు నుండి చాలా రోజులు అవుతుంది వెళ్ళి, అంటే మహేంద్ర పెళ్ళి అప్పుడు వెళ్ళింది కదా రాజీ, వాడికి నిద్రలకి ఫంక్షన్స్కి వాడికి వచ్చింది తప్ప మిగతాది ఇంకా రాలేదు.
ఉమ్, పొంగల్ అప్పుడు వచ్చిన్నారు.
అయితే ఈరోజు వచ్చింది, కనీసం మూడు నెలలు అవుతుందా మ్యారేజ్ అయ్యి.
ఉమ్, మూడు నెలలు అవుతుందంటే.
కూరగాయలు మా అమ్మాయి కోసం దండిగా తీసుకొచ్చాను. అన్ని కూరగాయలు కలిపి ఒక బిర్యానీ చెయ్యి, వెజిటేబుల్ బిర్యానీ. మరి ఏమంటావు?
అంతే.
మా బావ వచ్చినాక మా బావకేం చికెన్, మా అమ్మాయికేం వెజిటేబుల్ బిర్యానీ.
ఆ, సరే మరి.
ఓకే సుహాసిని ఓరే అబ్బో బో బో బో.
సిగ్గుపడుతుంది.
సరే నేను వస్తాను మరి చేనికి.
సరే మరి జాగ్రత్తగా వెళ్ళి, పొద్దున్న మనసు ఉండిద్ది.
ఓకే. నేనే మీ అన్న చెప్పులే ఈ కన్నా అంటూనే ముద్దాడుతావే.
నీవు పక్కనుంటే చాలే. పొద్దున్న ఇంత హుషారుగా ఉన్నా నేను నాని. ఈరోజు పనికి వెళ్ళాలి యాక్చువల్లీ. ఇంకా మా అమ్మాయి వచ్చి నాకు ఇంకేం పనులే అని చెప్పేసి అనిపించింది. అందుకని చెప్పేసి ఈరోజు డొమ్మ అని చేలో పనులు చూసుకొని రావచ్చులే. మా అమ్మాయి వచ్చినాక ఏందన్నా కోళ్ళను చూడడం రాలేదు, అల్లుని చూడడం రాలేదు మళ్ళీ మా అమ్మాయి అనుకోవడం. పోయి నేను చేనుకి వెళ్తానా, చేనుకి వెళ్ళి మళ్ళీ వస్తా, సరేనా? బాయ్. సరే రాజీ.
సరే ముందు అమ్మాయి టిఫిన్ ఇచ్చేళ్ళు.
ఈ తాళం తిరగట్లేదు రాజు, గట్టిగా ఉంటుంది. ఏంది అసలు నాకు అర్థం కావట్లా. చెప్పు తిప్పు మరి నువ్వు. సరే నేను వెళ్తున్నా మరి చేనుకి.
సరే
ఇంట్లో పనులు మొత్తం చేసుకో మరి.
సరే.
వచ్చేసరికి మా అమ్మాయికి ఏ పనులు చెప్పొద్దు, అన్నీ రెడీ అయి ఉండాలి శుభ్రంగా.
ఆహా, గొడ్లు మొత్తం నానేసి ఉంచుతా. నువ్వు మీ అన్న చెల్లెలు ఇద్దరు కలిసి గొడ్లు ఉతకండి.
అలాంటి ఏం జరగవు,
ఉన్నప్పుడు అని చేయండి, రోజు నేనే చేసుకుంటున్నా.
ఏం పర్వాలేదు.
మొత్తం పరుపులు గిరుపులు మొత్తం తోమేస్తా.
అలాగైనా చేసింది నా చిన్నల్లుడికి నా కోళ్ళ చేయడానికి చేసే తప్పే ఉందన్నా అనిద్ది. సరే నేను వెళ్తున్నా మరి.
సరే మరి.
బల్ల కూడా లవర్ ఉంది. సాస్ కాదు,
సరే మీ అమ్మాయిని ఇస్తారా లేదా మా అమ్మాయి మా అబ్బాయికి?
ఆ, ఎత్తాం పని ముందు ప్రయోజకుడు అవని
ప్రయోజకుడా కట్నం ఎంత ఇస్తారు మరి? ఏం నిషి మా అబ్బాయిని చేసుకుంటా లేదా?
ఎదురు
సాస్ కానీ చేసుకుంటావా?
ఎదురు చేసుకో, ఎదురు కట్నం ఇచ్చి చేసుకోవటమే.
ఈజీ సాస్ కానీ చేసుకుంటావా?
అయ్యా ఎదురు కట్నం ఎంత ఇవ్వాలి నిషి నీకు? ఒక ఐదు లక్షలు పది లక్షలు ఇస్తే సరిపోద్ది అనుకుంటా.
అసలు ఒక్క రూపాయి కూడా ఇచ్చే పని లేదు.
ఏమో బాగున్నావా?
ఆ, బాగానే రాత్రి వచ్చి
ఎప్పుడు వచ్చారు? రాత్రి వచ్చారా? ఆహా. ఏరా అమ్మాయికి ఏం చికెన్ అవి తీసుకొచ్చావా?
తెచ్చాడు.
తెచ్చానన్న నాకు
బావేడి
బావ మళ్ళీ వెళ్ళాడు, ఒంగోలు వెళ్ళే
బాగా పొద్దున్నే వెళ్ళిండన్న.
అయితే రాత్రి బాగా పార్టీ ఇచ్చావు అటైతే.
పని
ఏడ పార్టీ కొనుక్కుంటే అటు వచ్చిండు, అటు కొనుక్కున్నాడు, తిన్నాడు.
తినలా?
ఎనుమొక్కలు కూర తిన్నాడు.
వెళ్ళ వెళ్ళాడు పొద్దున్న.
చికెన్ కూడా తీసుకొచ్చింది బాబాయ్. తేలా
తెచ్చి తెచ్చిండు తెచ్చిండు.
చికెన్ తేల తేల ఆహా తెమ్మంటే బస్సు ఆడ ఆగుతున్నాను.
తేలేదా? సరే నేను తీసుకొస్తాలే. ఓకేనండి మా బావ వాళ్ళు
మరి బస్సులో వస్తున్నావు అన్న, బస్సులో వస్తుంటే చికెన్ తెమ్మంటున్నాడు. బస్సు ఎక్కడ ఆగిద్ది? ఏడ తప్ప ఏడ ఆగదుగా. మరి ఏడ ఆగుతుంది తీసుకోవాలి.
పేటలో తీసుకుంటే ఏమైందన్న? పే పేటలో ఎంత
పేటలు తీసుకుంటే పా ఇప్పుడు మనం తేవాలి, బాగా చేస్తారా?
ఆ,
ఇప్పుడు సంచిలో పెడతా, ఇప్పుడు సంచిలో పెడతా చికెన్ ఉండదా మరి?
నువ్వు ఫోన్ పే చేయొచ్చుగా మరి. నువ్వు చికెన్ ఎందుకు ఉండదు? వాళ్ళు దాన్ని సేవ్ చేద్దామని కదా. ఆయన పోయారు కదా రాత్రి బాబాయ్ అన్న వీళ్ళు
ఎక్కడికి వెళ్ళారు?
చికెన్ తేడానికి వెళ్తారు కదా కారం వచ్చి. బాబాయ్ నువ్వు
వెళ్ళారు మరి మెలకొని వచ్చారు.
వెళ్ళారు.
చికెన్ ఏం లేదేంది?
మొన్న అంతా ఆడ తిని తిని చికెన్ వెళ్ళే పిల్లలకి ఎందుకులే అని.
సరేలే అట్టయితే. సరే నేనే తీసుకొస్తా పండి. బావ లేడుగా, బావ అంటే పార్టీ ఇచ్చావని. మా బావ లేచిన కాంచి ఒక గంట కానీ ఒక నిమిషంగా తీరుకున్నాడు అండి అసలుకి. వాళ్ళకి ఎద్దులు ఉండే సత్తెనపల్లిలో చేయడం వ్యవసాయం అయిపోయి మళ్ళీ ఒంగోలు పోయి అక్కడ ఎనభై ఎకరాలు ఒప్పుకుంది.
ఉమ్.
దాని గల గోల్ తీసుకుంటామా?
వద్దులే వద్దులే.
తీసుకో. ఎనభై ఎకరాలు ఉంటే అవి ఒప్పుకొని వ్యవసాయం చేయడానికి వెళ్ళారన్నమాట. మా బావ చీకటితో లేచి బస్సు ఎక్కి వెళ్ళాడు. అంటే మా అమ్మాయిని ఇక్కడ వదిలిపెట్టిపోయాడు అనమాట.
ఫోన్
ఒక ఒక వారం ఉండు అమ్మా, నేను అక్కడ పోయి పని చేసుకుని వస్తాను చెప్పేసి మా బావ అక్కడ వ్యవసాయం చేయడానికి వెళ్ళాడనమాట. ఇడే మా అల్లుడు. అరే రారా అల్లుడు, రారా అల్లుడు, మా అమ్మాయిని చేసుకుంటావా? మీ అమ్మాయిని ఎత్తావా? చెప్పురా, ఏం పేరు నీ పేరు?
జై బాలు.
నువ్వు అరగాకు రావాడు చదువుతాడు. చెప్పురా, ఏం పేరు నీ పేరు?
ఫోన్లు పిల్లలకి ఫోన్లు పిచ్చే సాహస కూడా అంతే. నిషి ఏం పేరు మీ అన్నయ్య పేరు?
నిజం సిగ్గు ఎక్కువ అన్న, చాలా సిగ్గు ఉంది
కానీ మా మరి రెడీ వెళ్దాం మరి. మీ వదిన ఎదురు చూస్తా ఉంది.
స్నానం చేయించి
పిల్లల్ని రెడీ చేసి వెళ్ళి మా తీసుకెళ్తాను మరి. మరి ఏం తీసుకొచ్చి మీ తమ్ముడికి? తమ్ముడా అన్న?
అన్న
ఏరా చెల్లికి పోత పోతే ఏం తీసుకుంటా చీర ఏదన్నా?
అన్న. గ్యాస్ ముట్టించేటప్పుడు కదా
ఎప్పుడు గ్యాస్ ముట్టించేది?
ఏం ఇంకా వీళ్ళు చెప్పలేదు కదా,
ఇంకా చెప్పలే.
ఇంకా చెప్పలేదా? ఇప్పుడు ఆ మ్యాటర్ మీద వచ్చింది.
చెప్తే ఏదో అదే
మన రోజునైతే మా చిన్నమ్మ ఒక గ్యాస్ పై బుక్ చేయమంటే ఆఫర్లో ఏ పండుగ రోజు, దీపావళి రోజు అనుకుంటా, ఆర్డర్ చేశాను నేనే. వెయ్యి రూపాయలకి. నేను కొందేమో మన ఇంటికాడ ఉన్నది పదమూడు వందలు పద్నాలుగు వందలు, మీకు వెయ్యి రూపాయలకి వచ్చింది అది తక్కువలో, ఇంకా పెద్దది మీది.
దీపావళి ఆఫర్లు.
అయితే ఇంకా మా తమ్ముడు చెల్లెల్ని పిలిపించి పాలు పొంగిచ్చి ఒక లక్ష రూపాయల చీర కట్నం ఇచ్చి, ఏరా
మరి లక్ష రూపాయలు వేరే
ఏదైనా మొత్తానికైతే ఇంకా మా చెల్లి ఇలాగా పాలు పొంగించడానికి అయితే వచ్చిందండి మొదటిసారిగా, కొత్త గ్యాస్ కదా.
వదిలేం చేస్తుందన్నా
సరే మరి ఉదయం ఏం చేస్తుంది, ఇంట్లో పనులు చేసుకుంటే సాధుగాన్ని స్కూల్లో వదిలిపెట్టడానికి వెళ్ళింది. నిషి నిషి ఇట్రా, ఇదిగో మా టెన్ రూపీస్ టెన్ రూపీస్ ఇస్తారా దా నిషి, వెళ్దామా ఇంటికి? మా తొందర రెడీ ఉండు మా, మరి పిల్ల స్నానం చేయించు. కానీ కానీ రా మరి పోదు నువ్వు కూడా చేయించుకొని అమ్మాయి నువ్వు మన ముగ్గురం కలిసి ఫుడ్ ఛాలెంజ్, మీ వదిన వదిలే కానీ మనిద్దరం అనుష ఎవరు గెలుస్తారు ఏంది ఏమంటావు?
మన ఇద్దరమా?
అమ్మాయిని గెలిపి. సరే మెలకని చెప్పకాక. సరేనండి, ఇంక ఇప్పటికి వీడియో చాలా లెంత్ అయింది. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో రాబోతుంది. ఇంకా don't miss it miss it అవ్వకుండా ఉండాలంటే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వాళ్ళు సరే ఐకాన్ సరే చేయండి. సరేనా? మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. బాయ్ చెప్తా.
బాయ్.